హలో అందరికీ, welcome back to my channel. నాకు తెలిసి ఒక టూ మంత్స్ బ్యాక్ అనుకుంటా మేము ఈ ప్రదేశానికి వెళ్ళాము. ఇది వచ్చేసి మల్లూరు. ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామి ఉగ్ర రూపంలో కొలువై ఉంటారనమాట. ఈ మల్లూరు లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్కి చాలా విశిష్టతలు ఉన్నాయి, చాలా ప్రత్యేకతలు ఉన్నాయి అన్నమాట. ఈ గుడిలో విగ్రహం వచ్చేసి పసిపిల్లల శరీరం ఎలాగైతే మెత్తగా ఉంటుందో అలాగా స్వామివారి విగ్రహం కూడా ఇలా మనం టచ్ చేసామంటే చాలా మెత్తగా లోపలికి వెళ్ళిపోతుందన్నమాట. స్వామివారు చూపిస్తారు మనకి పువ్వులు అలా గుచ్చి, మేము అక్కడ చూసామన్నమాట. ఇంకా అక్కడ స్వామివారి విగ్రహం వచ్చేసి మన మానవ శరీరంలోని చెమట ఎలాగైతే ఉంటుందో సేమ్ అలాగే స్వామివారికి కూడా చెమట కారుతూ ఉంటుంది. ఇక్కడ నరసింహస్వామి విగ్రహం పాదాల కింద చింతామణి జలం ప్రవహిస్తుంది. ఈ స్వామి మహిమకు నిదర్శనమని భక్తులు భావిస్తారు. ఆ వాటర్ తాగితే సర్వరోగ నివారణగా పనిచేస్తుందంట. ఇంకా సంతానం లేని వాళ్ళకి కూడా ఈ టెంపుల్కి వస్తే తప్పకుండా స్వామివారు మా సంతాన ప్రాప్తి కల్పిస్తారు అని చాలామంది నమ్ముతారనమాట. నరసింహస్వామి తన అవతారాన్ని చాటుకోవడానికి అనేక క్షేత్రాల్లో అవతరించాడు. అలాంటి పుణ్యక్షేత్రాలు తెలుగు రాష్ట్రాల్లో తొమ్మిది ఉన్నాయన్నమాట. అలాంటి పుణ్యక్షేత్రాల్లో మొట్టమొదటిది ఈ మల్లూరు క్షేత్రం అని చెప్పుకుంటూ ఉంటారు. ఈ ఆలయం కింద ఉన్న చింతామణి జలపాతంకి అయితే చాలా ఔషధ గుణాలు ఉన్నాయంట. ఒక అరవై రోజులు మనం ఆ వాటర్ తాగాము అంటే మన ఒంట్లో ఉన్న రోగాలన్నీ తగ్గిపోయి మనం ఆరోగ్యంగా అవుతామని చెప్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళిన భక్తులు అక్కడే ఆ జలపాతం దగ్గర స్నానాలు చేస్తూ ఉంటారు. ఫస్ట్ నేను చూపించాను కదా, అక్కడ జెంట్స్ చేస్తూ ఉంటే లేడీస్కి వచ్చేసి కొంచెం ముందుకెళ్తే ఇంకొక చిన్న జలపాతం ఉంటుంది. అక్కడ ఆడవాళ్ళంతా స్నానాలు చేసుకుని మళ్ళీ స్వామివారి దగ్గరికి డైరెక్ట్ వెళ్ళిపోవచ్చు అనమాట. ఎలాంటి వసతి అవసరం లేదు. మనం ఇంకా అక్కడ స్నానాలు చేసుకుని రెడీ అయిపోయి స్వామివారి దర్శనానికి వెళ్ళిపోవచ్చు. టెంపుల్ అయితే మొత్తం అడవిలోనే ఉంటుందన్నమాట. చుట్టూ అడవి, మధ్యలో పైన కొండపైన స్వామివారు ఉంటారు. చూడ్డానికైతే ఆ ప్రకృతి అందాలతో చాలా బాగుంటుందన్నమాట స్వామివారు. ఇంకా అలా కొంచెం ముందు కిందకు వచ్చేసి కొంచెం ముందుకు వచ్చామంటే ఇలా అమ్మవారు కూడా ఉంటారనమాట. ఈ గుడిలో వచ్చేసి స్వామివారి బొడ్డు నుంచి రక్తం కారుతూ ఉంటుందని చెప్పి చెప్తూ ఉంటారు. ఆ రక్తం కారకుండా ఉండడానికి చందనం అడ్డుగా పెడతారు. ఆ చందనాన్ని సంతానం కాని వాళ్ళకి ప్రసాదంగా ఇస్తారంట. దాన్ని తినడం వల్ల పిల్లలు పుడతారు అని చెప్పి నమ్ముతారు. మేము కూడా అలాంటి వాళ్ళ నుంచి తెలుసుకుని గుడికి వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ ఫ్రెండ్ ఉంటారు కదా, వాళ్ళు అలా పిల్లల కోసం అక్కడికి వెళ్తే అయ్యారు, ఇలా బాగుంటుంది టెంపుల్ అని చెప్తే మేము ఇలాగా వీకెండ్స్లో వెళ్ళామన్నమాట. నిజంగా అంటే టెంపుల్ చాలా బాగుంటుంది. ఇంకా అక్కడ ఇచ్చే చందనము పిల్లలు కావడం కోసము, మనం ఏదైనా ఇంపార్టెంట్ వర్క్కి వెళ్ళినప్పుడు ఆ చందనాన్ని మనం బొట్టుగా పెట్టుకొని వెళ్తే మంచి జరుగుతుంది అని అక్కడ ఉన్న స్వామివారు మాకు చెప్పారనమాట. అక్కడ త్రీ థౌజండ్ అబోవ్ ఏమో కడితే ఆ చందనం ఇస్తారంట. బట్ మాకి ఆ రోజు చాలా అదృష్టం అనుకుంటాను, ఆయన మాకు పిలిచి మరీ ఇచ్చారనమాట. జనరల్గా పూజ చేయించి మూడు వేల రూపాయలు ఏమో సంథింగ్ గుర్తులేదు నాకు, అలా కడితేనే ఇది ఇస్తాము అని చెప్పారు. కానీ మాకు పిలిచి మరీ ఇవ్వడం మాకు అసలు ఆయన అనుగ్రహం అనుకున్నాము. వాటిని ఇంపార్టెంట్ పనికి వెళ్ళినప్పుడు అలా పెట్టుకుని వెళ్ళాము అంటే కంపల్సరీ ఆ వర్క్ అయితే అవుతుంది. ఈవెన్ నేను అది ట్రై కూడా చేశాను, నాకు అలాగే జరిగిందనమాట. ఇంకా అలా స్వామివారి దర్శనం అంతా అయిపోయిన తర్వాత మేము చాలా ఎర్లీ మార్నింగ్ వెళ్ళిపోయాం కదా, ఇది ఓన్లీ వన్ డే ట్రిప్ అనమాట. నైట్ మేము హైదరాబాద్ నుంచి బయలుదేరి వెళ్ళిపోయాం, మార్నింగ్ అక్కడికి వెళ్ళాము. మార్నింగ్ మార్నింగ్ స్నానాలు అవి చేసుకొని స్వామివారి దర్శనం చేసుకున్న తర్వాత మళ్ళీ దగ్గరలో ఇలా వాటర్ ఫాల్ ఉంటే ఉండవన్నమాట, వెహికల్ మనం మాట్లాడుకొని వెళ్ళాలి.
ఆ వాటర్ ఫాల్కి వచ్చామన్నమాట. మేము హైదరాబాద్ నుంచి బస్ దిగంగానే అక్కడి నుంచి మల్లూరుకి వెళ్ళడానికి ఏవి మల్లూరు నుంచి మేము వెళ్తుంటాం కదా, ప్లేస్ అయితే మాత్రం మొత్తం అడవి అన్నమాట. చుట్టూ చెట్లు, అలాగే పచ్చటి పొలాలు, వరి పంటలు బాగా అన్నమాట. వాటర్ కూడా ఫుల్గా ఉన్నాయి అటు సైడు, వరంగల్ డిస్టిక్ అంతా అది ఫుల్ వాటర్ ఉన్నాయి, మంచిగా ఉంది అనమాట. రోడ్లు అయితే చుట్టూ పచ్చదనంతోనే ఉన్నాయి. ఇంకా వెళ్ళే రోడ్ అంతా అడవి రోడ్డు అనమాట. ఇంకా ఈ బొగత వాటర్ ఫాల్స్ నుంచి సమ్మక్కకి వెళ్ళే రోడ్డు మొత్తం అడవి అనమాట. ఎంత బాగుంటుందో ఆ జర్నీ అయితే. మాకైతే అలా అంత అడవిలో అలా ప్రయాణం చేయడం చాలా బాగా అనిపించింది అనమాట. ఒక మంచి ఎక్స్పీరియన్స్ అనిపించింది. అలా అడవిలో రోడ్ ట్రిప్ అంటే చాలా బాగుంటుంది, నాకైతే బాగా ఇష్టం అనమాట. నాకేంటి అలాంటి రోడ్ ట్రిప్ అంటే ఎవరికైనా బాగా నచ్చుతుంది. చాలా థ్రిల్లింగ్గా ఉండింది, మా పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేశారు. ఇంకెలాగో జాతర టైంలో అంటే మనం సమ్మక్క సారక్కకి పిల్లల్ని వేసుకొని వెళ్ళడం అంటే మనం చాలా కష్టం కాబట్టి ఇలా మనకి టైం దొరికినప్పుడు ఎలాగో దగ్గరికి వచ్చాం కదా అని చెప్పేసి ఒకసారి దర్శనం చేసుకొని అలాగే ఆ ప్లేస్ ఎలా ఉంది చూసేసి వద్దామనేసి మేము కూడా వెళ్ళామన్నమాట. ఈ ట్రిప్లో మా పిల్లలకి బాగా నచ్చిందంటే నరసింహస్వామి అనమాట. అంటే వాళ్ళు కొంచెం థ్రిల్గా ఫీల్ అయ్యారు. స్వామివారు బొడ్డులో అలాగా పువ్వు గుచ్చుతుంటే లోపలికి వెళ్ళిపోతుంటే మా పాప చూసి అసలు అలా ఎలా వెళ్ళిపోయింది, ఎంత ఇదిగా ఉంది, చాలా బాగుంది మమ్మీ, చాలా బాగుంది, thanks కూడా చెప్పిందనమాట ఆ టెంపుల్కి తీసుకెళ్ళినందుకు. అంత బాగా నచ్చింది. దాని తర్వాత ఇంకా వాటర్ ఫాల్స్, వాటర్ ఫాల్స్ అంటే పిల్లలకి కంపల్సరీ ఇష్టం ఉంటుంది. అందులో మా ఇద్దరు పిల్లలకి స్విమ్మింగ్ అంటే చాలా ఇష్టము. సో వాటర్ ఉన్నాయి అంటే కంపల్సరీ దిగుతారు.
ఇంకా వాటర్ ఫాల్స్ దగ్గర వాళ్ళకి అదొక డిఫరెంట్ ఎక్స్పీరియన్స్, వాటర్లో ఎంజాయ్ చేయడము. ఇంకా దాని తర్వాత సమ్మక్క సారక్కకు తీసుకొచ్చాం కదా, అక్కడ కూడా ఆ అమ్మవార్ల గురించి తెలుసుకొని కొంచెం థ్రిల్గానే ఫీల్ అయిందనమాట మా పాప. ఈసారి ట్రిప్ అయితే ఎప్పుడు టెంపుల్కేనా అన్న మాట అయితే రాలేదనమాట వాళ్ళ నోటి నుంచి. ఎందుకంటే టెంపుల్తో పాటు వాళ్ళకి నచ్చిన వాటర్ ఫాల్ చూపించాము, దాంతోపాటు టెంపుల్లో అలా చూడడం వాళ్ళకి ఇంకా అదొక కొత్తగా వింతగా అనిపించడం వల్ల వాళ్ళు కూడా ఎంజాయ్ చేశారు. ఇలా మేము వన్ డేలో ఈ త్రీ ప్లేసెస్ కవర్ చేసామన్నమాట. ఇంకా లక్కవరం కూడా వెళ్ళాలి అనుకున్నాము. సాటర్డే సండే టూ డేస్ వెళ్ళాము. బట్ ఎందుకో వద్దులే పిల్లలు మరీ టూ డేస్ తిప్పితే కొంచెం ఇబ్బంది పడతారేమో అని చెప్పేసి ఓన్లీ సాటర్డే రోజు ఇది ఫినిష్ చేసుకొని రిటర్న్ మళ్ళీ నైట్కంతా హైదరాబాద్కి వచ్చేసామన్నమాట. ఫ్రైడే నైట్ బయలుదేరి వెళ్ళిపోతే మార్నింగ్ అక్కడికి వెళ్ళిపోతే మళ్ళీ సాటర్డే నైట్ ట్వెల్వ్ లోపు ఇంటికి వచ్చేసామన్నమాట.
మా ట్రిప్స్.
అన్నీ ఇలాగే ఉంటాయన్నమాట. సడన్గా షార్ట్గా అలాగే తక్కువ ఖర్చులో అయ్యేలాగైతే చూసుకుంటాం మేము. లగ్జరీగా వెళ్ళి రావాలి ఇలాంటివి ఏం ఆలోచించమన్నమాట. ఇది ఈరోజు వీడియో. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మీలో ఎంతమంది మల్లూరు నరసింహస్వామి దర్శనం చేసుకున్నారు కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని మీకు తెలిసిన వాళ్ళకి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే చాలామంది పిల్లల కోసం ట్రై చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి యూజ్ అవుతుంది. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని.